Welcome to Rajaneethi. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో జరిగిన లోపాలకు మాజీ ముఖ్యమంత్రి kcr కారణమని జస్టిస్ పీసీ ఘోష్ కమిటీ తేల్చింది. కమిటీ నివేదికను రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఈ అవకతవకల మీద సిబిఐతో విచారణ జరిపించాలని తెలంగాణ అసెంబ్లీ తీర్మానించింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన అన్నారం డ్యాం దగ్గర పిల్లర్ల కుంగటానికి, లక్ష కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం కావటానికి, నాసిరకం నిర్మాణానికి, వీటన్నిటికి కూడా kcr బాధ్యుడని ఘోష్ కమిటీ తేల్చింది. ఆయనపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఇందులో భాగస్వాములైన అధికారులను ఎవరిని వదిలిపెట్టొద్దని, గూగుల్ మ్యాప్లు చూసి డిజైన్లు, అలైన్మెంట్లు మార్చారని కూడా ఆ నివేదిక పేర్కొంది. ఈ నివేదికలో kcr పేరు రెండు వందల అరవై ఆరు సార్లు మెన్షన్ చేశారు. అలాగే ఈటల రాజేందర్ ఈ పీసీ ఘోష్ కమిటీకి మంత్రివర్గ ఉపసంఘం సిఫారసుల ఆధారంగానే కేబినెట్ నిర్ణయం తీసుకుందని వాంగ్మూలం ఇచ్చారు. కానీ కానీ రెండు వేల పదహారు మార్చి పదహారున మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైతే మార్చి ఒకటినే దీనికి పరిపాలనాపరమైన అనుమతులు మంజూరు చేశారు. అంటే ఉపసంఘం ఏర్పాటు కాకమునిపే మంజూరు చేశారు. ఆయన తప్పుడు వాంగ్మూలం ఇచ్చినట్టు తేల్చారు. అలాగే డిపిఆర్ని, ఈ ప్రాజెక్ట్ డిపిఆర్ని సిడబ్ల్యూసి ఆమోదించడానికి ముందే పరిపాలనాపరమైన అనుమతులు ఇక్కడ ఇచ్చేశారు. ఈ కాళేశ్వరం ఇష్యూలో kcr, హరీష్ రావు, ఈటల రాజేందర్ ఇరుక్కున్నారని, kcr అరెస్ట్ తప్పదని చాలా కాలంగా ఊహాగానాలు నడుస్తూ ఉన్నాయి. అయితే అందరు అంచనాలు తలకిందులు చేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిబిఐ విచారణ కోరింది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో సిబిఐ విచారణ కోరటం అంటే kcr మీద చర్యలు తీసుకునే విషయంలో తన చేతిలో ఉన్న అధికారాన్ని బీజేపీ చేతిలో పెట్టడమే. రేవంత్ రెడ్డి kcr జుట్టును తీసుకెళ్లి మోడీ చేతికి అప్పచెప్పడం అవుతుంది. అయితే చాలా కాలంగా బీజేపీ నేతలు సిబిఐ విచారణ అడుగుతున్నారు. కాళేశ్వరం మీద సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఇంకా ఇతర బీజేపీ నేతలు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు, రే సిబిఐ విచారణ ఎందుకు కోరరు మీరని. రేవంత్ రెడ్డి కాళేశ్వరం విషయంలో డబుల్ గేమ్ ఆడుతున్నాడని విమర్శలు కూడా చేశారు. అయితే ఇప్పుడు సిబిఐ విచారణకు ఇవ్వడం ద్వారా రేవంత్ రెడ్డి చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నారనుకోవాలి. ఒక్క దెబ్బకే రెండు పెట్టలు అన్నట్టుగా బీజేపీని, బీఆర్ఎస్ని ఇద్దరిని కూడా ఇరకాటంలో పెట్టారు. బాల్ని బీజేపీ కోర్టులో వేశారు. సిబిఐ విచారణ అడిగి ఒక రకంగా బీజేపీ సెల్ఫ్ గోల్ వేసుకుందని చెప్పాలి. ఇప్పుడు మోడీ జుట్టు kcr చేతికి చిక్కినప్పటికీ రేపు kcr మీద చర్యలు తీసుకుంటే ఆ ప్రభావం బీజేపీ మీద ఉంటుంది. చర్యలు తీసుకోకపోయినా ఆ ప్రభావం బీజేపీ మీద ఉంటుంది. ఇప్పుడు ఈ పీసీ ఘోష్ నివేదిక ద్వారా ఈ కాళేశ్వరం అవకతవకల విషయంలో లక్ష కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేయడంలో kcr, హరీష్ రావే దోషులని పీసీ ఘోష్ నివేదిక ద్వారా నిరూపించారు, ప్రజలను కూడా నమ్మించారు. రాజకీయంగా kcrకి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు kcrని అరెస్ట్ చేస్తే అది సానుభూతిగా మారి బీఆర్ఎస్కి రాజకీయంగా లబ్ధి కలిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంటుంది. రేవంత్ రెడ్డి కక్ష సాధింపులకు పాల్పడుతున్నాడని బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేస్తారు. ఒకవేళ అరెస్ట్ చేయకుండా వదిలేస్తే అప్పుడు కూడా విమర్శలు వస్తాయి. అన్ని పార్టీలు రేవంత్ రెడ్డిని నిలదీస్తాయి. మేఘా కృష్ణారెడ్డిని సేవ్ చేయడానికి రేవంత్ రెడ్డి తాత్సారం చేస్తున్నాడు ఈ కేసు వ్యవహారంలో అనే ఆరోపణలు కూడా వస్తాయి. ఇప్పటికే అలాంటి ఆరోపణలు ఉన్నాయి. సో అందుకే తెలివిగా ఎలాగో బీజేపీ నేతలు పదే పదే సిబిఐ విచారణ అడుగుతున్నారు కాబట్టి సిబిఐ విచారణ కోరుతూ అసెంబ్లీలో తీర్మానం చేశారు. బాల్ని బీజేపీ కోర్టులోకి నెట్టేశారు. ఇప్పుడు సిబిఐ విచారణ జరిపి kcrని అరెస్ట్ చేసినా బీఆర్ఎస్కి సానుభూతి వచ్చినా అది బీజేపీకి వ్యతిరేకంగా మారుతుంది కానీ రేవంత్ రెడ్డికి ఏమీ కాదు, కాంగ్రెస్ మీదకి రాదు. రేవంత్ రెడ్డి జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు కూడా. ఒకవేళ అరెస్ట్ చేయకపోతే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కుమ్మక్కయ్యారు, అందుకే అరెస్ట్ చేయలేదని విమర్శించవచ్చు. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారని కూడా ప్రజలను నమ్మించవచ్చు. కాబట్టి చాలామంది అంటున్నట్టు రేవంత్ రెడ్డి రాంగ్ డెసిషన్ తీసుకోలేదు, రాజకీయంగా సరైన నిర్ణయం తీసుకున్నారు. కాళేశ్వరం వ్యవహారంలో kcr కుటుంబం అవినీతికి పాల్పడిందని ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన జైలుకి వెళ్ళినా జైలుకి వెళ్ళకపోయినా రేవంత్ రెడ్డికి వచ్చే నష్టం ఏం లేదు. ప్రజలు నమ్మారు, ఆ నష్టం బీఆర్ఎస్కి kcrకి జరిగిపోయింది. ఇప్పుడు కొత్తగా అరెస్ట్ చేసి సానుభూతి తీసుకురావడం ఎందుకని బీజేపీ కోర్టులోకి నెట్టేశారు. సిబిఐ విచారణకు తీర్మానం చేసి బీజేపీని ఇరకాటంలోకి నెట్టారు. రేవంత్ నిర్ణయం వన్ షాట్ టూ బర్డ్స్ అయితే బీజేపీది సెల్ఫ్ గోల్ అని చెప్పాలి. అయితే ఇక్కడ కూడా బీజేపీకి చిన్న ఊరట ఉంది. ఆ ఊరట ఏంటంటే kcr జుట్టు మోడీ చేతిలోకి వచ్చింది. సిబిఐ విచారణ అంటే మన దేశంలో ఎలా జరుగుతాయో అందరికీ తెలిసిన విషయమే. కేంద్రంలో ఎవరు అధికారులు ఉంటే వాళ్ళ అభిష్టానికి తగ్గట్టు విచారణలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అవినాష్ రెడ్డి కేసు చూసాం కదా మనం, ఐదేళ్లుగా సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నా కానీ అరెస్ట్ చేయలేకపోయారు బీజేపీ ఆశీస్సులు ఉండబట్టి. కాబట్టి వాళ్ళ ఆశీస్సులు ఉంటే ఏదైనా జరుగుతుంది. ఇప్పుడు రేపు kcr కూడా బీజేపీ వాళ్ళు ఎటు తిప్పితే అటు తిరగాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేస్తే కనుక సానుభూతి అస్త్రాన్ని వాడుకునే అవకాశం దొరికేది. ఇప్పుడు సిబిఐ అరెస్ట్ చేస్తే ఆ సానుభూతి అస్త్రం కూడా పనిచేయకపోవచ్చు. కాబట్టి రేవంత్ రెడ్డిది మాస్టర్ స్ట్రోక్ అని చెప్పాలి.
Like, share and subscribe to Rajaneethi channel.